ఆరుతడిగా వేసిన పత్తి, మక్క, శెనగలు తెగుళ్లు తీవ్ర వర్షాభావంతో పూర్తిగా దెబ్బతిన్నాయి. తెగుళ్లు విజృంభించడంతో తీవ్ర నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఈ క్రమంలో వీటికి ప్రత్యామ్నాయంగా పాలమూరు జిల్లాలో మెట్ట ప్రాంతాలకు అనువైన కంది రకాలను శాస్త్రవేత్తలు రైతులకు పరిచయం చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా కొలంబో కంది రకం రైతులను విశేషంగా ఆకర్షిస్తోంది. క్షేత్రాల్లో బెట్టను తట్టుకుని అధిక దిగుబడులను ఇస్తూ వారి నమ్మకాన్ని నిలబెడుతోంది.
పాలమూరు జిల్లా వర్షాభావంతో విలవిలలాడుతోంది. ఏటా ఆరుతడి పంటలు వేస్తున్నా చివరి దశలో సమయానికి నీటి తడి అందక పంటలు ఎండిపోయి ఇక్కడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ క్రమంలో ఈ జిల్లాకు అనువుగా ఉన్న కొలంబో, బీఎస్ఎంఆర్ కంది రకాలను ఇక్కడి రైతులకు ఆత్మశాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పరిచయం చేస్తున్నారు. గండీడి మండలం పగిడ్యాల గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి తన క్షేత్రంలో కొలంబో కంది రకాన్ని సాగు చేయడం ద్వారా మంచి ఫలితాలు సాధించారు. దీంతో ఈ రైతు పొలంలో క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేసిన అధికారులు ఇతర రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
అయితే ముఖ్యంగా వరికి బదులుగా ప్రత్యామ్నాయ పంటలు ఏవైతే మిల్లెట్స్ని కూడా ఈ సంవత్సరం ఎంకరేజ్ చేస్తున్నాము. మిల్లెట్ మిషన్ కింద కొన్ని మన ట్రెడిషనల్ క్రాప్ పంటలు ఏవి ఉన్నాయో జొన్న కావచ్చు, ఇంకా మరి వరిగా, కొర్ర, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తున్నామండి. సామలు కూడా మేము ఏరియా పెరుగుతూ వస్తుంది. ఒక మిషన్ ప్రోగ్రాం కింద గత ఆరు మండలాల్లో తీసుకొని అక్కడ ఎంకరేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గండేడు మండలం, ఈరోజు గండేడు మండలము పగిడ్యాల్ గ్రామంలో ఒక కంది పంట మీద ఒక క్షేత్ర ప్రదర్శన పెట్టడం జరిగిందండి.
కందిలో కొత్త రకం హై ఈల్డింగ్ వెరైటీ అయిన కొలంబో రకాన్ని మనము తెప్పియడం జరిగింది. ఈ కొలంబో రక వెరైటీని కృష్ణారెడ్డి దగ్గర రెండున్నర ఎకరాలు టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ మనం ఇక్కడ సో చేశాము. దీని ముఖ్య గుణం ఏంటంటే అన్ని కందుల్లా కాకుండా ఇది పెరిషబుల్. అంటే ఒక్కసారి కందిని మనము మన సో చేసుకున్నామంటే దానికి నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి సోయింగ్ లేకుండా జస్ట్ పంటను తీసుకొని తిరిపి విధానం ద్వారా పంట పంటను తీసుకొని ఫిఫ్టీన్ డేస్ నిద్రావస్థ దశ పోయిన తర్వాత మళ్ళీ నీరు కట్టుకొని మళ్ళీ ఫర్టిలైజర్ అప్లై చేసుకుంటే మళ్ళీ అదే విధంగా దిగుబడి వస్తుంది. అంటే సంవత్సరానికి రెండు ఖాతాలు రెండు రెండు సార్లు మనం పంట తీసుకోవచ్చు.
నెల్లూరు జిల్లా నుండి కిలో కంది విత్తనం వెయ్యి రూపాయల చొప్పున తెప్పించామని అధికారులు తెలిపారు. ఈ విత్తనాన్ని గండీడి మండలంలో ఐదారుగురు రైతులకు ఇచ్చి ప్రయోగాత్మకంగా సాగు చేయించామని వివరించారు. నూట ఎనభై రోజులకు ఒకసారి చొప్పున సంవత్సరంలో రెండుసార్లు పంట తీసుకోవచ్చంటున్నారు. ఒకసారి కంది పంట వేస్తే మూడు నుంచి ఐదేళ్ల పాటు పంట తీసుకోవచ్చని చెబుతున్నారు. గండీడ్ మండలంలో నీటి వనరులు తక్కువగా ఉండటంతో రైతులను వరికి బదులుగా పప్పు దినుసుల రకాల పంటలను వేసేలా రైతులను ప్రోత్సహిస్తున్నామన్నారు.
ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఈ కంది కొలంబో రకాన్ని ఇచ్చి మరి ఇక్కడ మంచి దిగుబడి వచ్చేలాగా రైతులందరికీ క్షేత్రస్థాయిలో చూపిస్తున్నాము. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కంది పంటని ఎక్కువ ఇక్కడ పెంచాలి. తర్వాత అదేవిధంగా సజ్జ, జొన్న, కొర్రలు, రాగులు ఇటువంటి పంటలను వేస్తే మరి రైతులకి లాభాలు ఉంటాయని చెప్పేసి మేము అటువంటి పంటల్ని మరి రైతులకు అందరికీ ఇంట్రొడ్యూస్ చేసేసి పెడతా ఉన్నాం. దాంతోపాటు మరి బై ప్రోడక్ట్ కూడా దీనికి దీని నుంచి వచ్చిన పంటల్ని బై ప్రోడక్ట్ ప్రోడక్ట్ అంటే మన సజ్జ, జొన్న ఇటువంటి వాటికి పిండి పెట్టేయటము, తర్వాత ఇతర విధంగా వాళ్ళ రైతులకు ఏదైతే లాభాలు ఉంటాయో ఆ విధంగా మనం భయపడ చేసేసి రైతులకి లాభాలు ఉండేటట్టుగా శిక్షణ ఇస్తున్నాము.
కృష్ణారెడ్డి అనే పొలంలో కంది సాగు క్షేత్ర దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొలంబో అనే రకము కృష్ణారెడ్డి గారు పండించడం జరిగింది. కాబట్టి చాలా మంచి రకము. ఈ రకము సుమారుగా ఐదేళ్ల నుంచి ఆరేళ్ల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రకము మంచి పంట దిగుబడి కూడా బాగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ మిగతా రైతులు కూడా వివిధ గ్రామాల నుంచి కూడా ఈ క్షేత్ర దినోత్సవానికి వచ్చి రైతులు దీన్ని చూడడం జరిగింది. రైతులు కూడా చాలా ఆనందపడడం జరిగింది. ఆరు నెలల పంట ఇప్పుడు సుమారుగా మన కృష్ణారెడ్డి గారు పన్నెండు నుంచి పదిహేను క్వింటాల వరకు ఈ సంవత్సరం దిగుబడి వస్తుందని చెప్పడం జరిగింది.
వేసవిలో నీటి సమస్య ఎదురవుతుందని పొలంలో నీటి కుంటను సైతం తవ్వించుకొని కొలంబో కంది సాగు చేశామని రైతులు కృష్ణారెడ్డి, అనురాధ తెలిపారు. సమయానికి తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టడం వల్ల మంచి దిగుబడులు వచ్చాయన్నారు. కొలంబో కంది సాగు చేపట్టడం వల్ల పంట తీసుకున్న తర్వాత మొదళ్లు పీకడం, మళ్లీ పంటకు సిద్ధం చేసేందుకు దున్నడం లాంటి ఖర్చులు తప్పుతాయంటున్నారు. అధికారులు తమకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారని సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇక్కడ కిష్టారెడ్డి అనే రైతు గారు కొత్త వెరైటీ అయిన కొలంబో రకాన్ని తన పొలంలో వేయడం జరిగింది. దీని డ్యూరేషన్ వచ్చేసి నూట ఎనభై రోజులు ఉంటుంది. బహువార్షిక పంట. ఒకసారి కట్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి నీళ్లు పెట్టి మళ్ళీ విత్తనం లేకుండా పెంచుకోవచ్చు. దీని స్పెషాలిటీ వచ్చేసి ఒక్కసారి వేసుకున్నప్పుడు ఐదు నుండి ఆరు సంవత్సరాల వరకు విత్తనం లేకున్నా సరే పంట పండించుకోవచ్చు. దీన్ని శ్రీకాకుళం నుండి తెప్పించారు. రెండున్నర ఎకరాలకు నాలుగు కేజీల సీడ్ పట్టింది.
ముఖ్యంగా మేము శ్రీకాకుళంకి వెళ్ళి కొలంబో వెరైటీ మేము అకౌంట్లో వేస్తే మాకు ట్రాన్స్పోర్ట్ చేశారు. వెయ్యి రూపాయల కేజీ, ఐదు కేజీలు తెచ్చినాము. పక్క రైతు అయితే ఒక కేజీ ఇచ్చేసినాం. నాటు విధానంలో మొక్కకు మొక్కకు మూడు ఫీట్లు, సాలుకు సాలుకు ఆరు ఫీట్లు డిఫరెన్స్ తోటి మంచిగా భూమి చదును చేసుకొని నాటడం జరిగింది. దీని పద్ధతి బాగుంది. మొన్న కొద్దిగా నీళ్ళు వాటర్ వర్షాలు లేక మాకు జర తగ్గింది. అయినా మేము కాంపౌండ్ వేసుకున్నందుకు మాకు చాలా బెనిఫిట్. దీంతో మంచిగా లాభదాయకంగా ఉంది.
ఆత్మకూరుకి వెళ్ళి కంది సాగు వెయ్యి రూపాయల కేజీ సార్ వాళ్ళు ఇప్పించినారు. ఆరు నెలలకు ఒక పంట, సంవత్సరంలో రెండు పంటలు వస్తాయని చెప్పారు సార్ వాళ్ళు. ఎకరాకు పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్పింది సార్ వాళ్ళు. అందుకోసము నేను మా కృష్ణారెడ్డి గారు ఇద్దరం కలిసి ఈ కంది సాగును చేశాము. కంది సాగు ఇద్దరము మందులు నాలుగు సార్లు కొట్టాము సార్. నాలుగు సార్లు మందులు కొట్టాము, నీళ్లు నాలుగు సార్లు వారబెట్టినాము. మొత్తము ముప్పై వేల వరకు ఖర్చు వచ్చింది సార్.
ఈ పంటలో మచ్చల పురుగు వచ్చిందని దాన్ని ఆరంభంలోనే గుర్తించి నిమాయిల్ ద్వారా నియంత్రించామని రైతులు చెబుతున్నారు. విత్తనాలు కావాలని ఇతర ప్రాంత రైతులు అడుగుతున్నారని అందుకు సిద్ధం చేస్తున్నామని వివరిస్తున్నారు.